రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి గోరుచిక్కుడుకాయ కర్రీని, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంతకుముందు నేను కూడా నార్మల్గా ఫ్రై కానీ లేదంటే టమాటా వేసి కర్రీలాగా చేసేది. అయితే ఇప్పుడు నేను గ్రేవీలా ట్రై చేసిన అనమాట. సో ప్రాసెస్ మొత్తం చూపిస్తా, వచ్చేయండి. గోరుచిక్కుడుకాయని మంచిగా చిన్నగా తెంపేసుకొని వాష్ చేసి పెట్టుకున్నా. 2 మీడియం ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఇంకా పల్లీలు కొంచెం కొబ్బరి రెండు డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని అందులోనే కొన్ని ఎల్లిపాయలు, కొంచెం కారం, జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే నేను ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నా. కుక్కర్లో చేస్తే ఏంటంటే ఆ చిక్కుడుకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర తాలింపుకు వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగినాక అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని అవి వేగినాక టమాటాలు కట్ చేసుకున్న ఒక 2-3 ఆ టమాటాలు కూడా యాడ్ చేసుకొని అవి మంచిగా ఆయిల్లో రోస్ట్ అయిన తర్వాత మన గోరుచిక్కుడుకాయ కూడా అందులోనే వేసుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకొని కుక్కర్ మూతకి విజిల్ తీసి మూత పెట్టేసి వాటిని కాసేపు మగ్గనివ్వాలి. మంచిగా మగ్గిన తర్వాత మూత తీసి అందులో కొంచెం ఉప్పు, అందులో మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పొడిని ఇందులో యాడ్ చేసుకొని కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి అవి మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత కొన్ని సరిపడా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టేసి 3-4 విజిల్స్ రానివ్వాలి. అంతే, సింపుల్ చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.